Telangana శ్రీశైలంగా విరాజిల్లుతున్న ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి పెద్దపట్నం అగ్నిగుండ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉగాది పర్వదినాన ప్రారంభమైన మల్లన్న జాతర నేటి అగ్నిగుండ మహోత్సవాలతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. బ్రహ్మోత్సవాలకి పెద్దపట్నం అగ్నిగుండం చివరి అంకం కావడంతో ఆలయం శివనామ స్మరణతో భక్తులతో కిటకిటలాడింది. ఆలయ ఆవరణలో ఒగ్గు పూజారులు పెద్దపట్నం వేసి స్వామివారి ఉత్సవ విగ్రహాల్ని పెద్దపట్నం పైకి తీసుకువచ్చి ఒగ్గు పూజారులు ప్రత్యేక పూజలు చేశారు. పెద్దపట్నం వేడుకల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. సోమవారం తెల్లవారుజామున అగ్నిగుండాల నిప్పులపై దాటేందుకు భక్తులు శరణు శరణు మల్లన్న అంటూ అగ్నిగుండం పైన నడిచి తమ భక్తిని చాటుకున్నారు. అగ్నిగుండాలపై నడిస్తే చేసిన పాపాలు తొలగుతాయని, పిల్ల జల్లా చల్లగా ఉంటారని భక్తుల నమ్మకం. బ్రహ్మోత్సవాలకి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాలు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో అన్ని ఏర్పాట్లు చేశారు.
ఫోటో మన
ఓ నమ.
ఇంట్లో పడతాను.
హర హర మహాదేవ. ఓం ఓంకార శబ్ద సంభూతం దండకారణ్యగేహినం భ్రమరాంబ మనోనాథం ప్రమదార్చిత శంకరం సర్వసౌఖ్య ప్రదాతారం సర్వాభీష్ట ప్రదాయకం మల్లికార్జునమీశానం నవమి బోధలవాసనం. మన బోధల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క జాతర ముగించు ఉత్సవాల సందర్భముగా నేటి రోజు స్వామివారి గణపతి పూజ, పుణ్యహావాచనము, శివయాగ మండప స్థాపన, అదేవిధంగా సుంకు కార్యక్రమం చేసుకొని సాయంత్రము భద్రకాళి ఆవాహన మరియు తొమ్మిది గంటల నుండి పెద్దపట్న మహోత్సవం చేయడం జరిగింది. పదకొండు గంటలకు రాత్రి అగ్నిగుండ ప్రజ్వలన మరియు ఈరోజు ఉదయాత్పూర్వం ఐదు గంటల నుండి అగ్నిగుండములు దాట కార్యక్రమం అత్యంత వైభవంగా చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధికంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులైనారు. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా మన పోలీస్ సిబ్బంది కానీ ఇతర శాఖ వాళ్ళు కానీ అందరూ కూడా వారి వంతు సాయాన్ని అందించినారు. అదేవిధంగా ఇట్టి కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా మా ఆలయ సిబ్బంది కానీ ధర్మకర్తలు కానీ అందరూ కూడా పర్యవేక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని అంత అందరి సమక్షంలో మంచి కార్యక్రమం చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదాలు కోరుకుంటూ హరహర మహాదేవ.
పెద్దపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు ఉగాదితో కార్యక్రమ ఉగాదితో ప్రారంభమైనటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నేడు అగ్నిగుండం దాటడం ద్వారా ముగిశాయి. ఇట్టి కార్యక్రమం నందు పెద్దపల్లి శాసనసభ్యులు శ్రీ విజయరమణారావు గారు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలిగారు. అంతేకాకుండా ఇట్టి కార్యక్రమం నందు భక్తులకు అసౌకర్యాలు కలిగించకుండా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగినది. అగ్నిగుండం దాటే కార్యక్రమంలో ప్రమాదాలు తలెత్తకుండా వైద్య సిబ్బందిని, పోలీస్ సిబ్బందిని, వన్ నాట్ ఎయిట్ సేవలను వినియోగించుకోవడం జరిగినది. ఈ సందర్భంగా మూడున్నర నెలల నుంచి ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు విజయవంతం అవడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి మీడియా ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు, దేవస్థాన ధర్మకర్త మండలి సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడం.
కథ బండారు కొమ్మ కథ చెప్పిన ఉగ్గుపోయారులు, మరి పత్రిక మిత్రులు, మరి పోలీసు వాళ్ళు, ఇద్దరు ఎస్ఐలు గారు, ఒక సిఐ గారు, వీళ్ళందరూ వచ్చి భారీ బందోబస్తుగా.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు నడుస్తున్నాను ఇక్కడ అగ్నిగుండంలో?
నేను ఇప్పుడు నడవబట్టి దాదాపు నేను నలభై ఐదు సంవత్సరాల వయసులో నేను ఇరవై ఆరు సంవత్సరాల వరకు నడుస్తున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మొక్కున్న కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి నాకు నమ్మకం కొద్దీ ఈ భగవంతుని దగ్గరికి వచ్చి ఈ గుళ్ళో పనిచేసినా కానీ నేను భగవంతుని మరవకుండా ఏ రోజున నడుస్తున్నా నాకు ఎలాంటి అరికాయలు ముళ్ళంటలేదు. కోరుకున్న వారికి వదల మరణ కొంగున బంగారం, తలుసుకున్న వారికి భగవంతుడు హిమ్మై ఉంటాడు కాబట్టి మాకు చాలా సంతోషం.
స్వామి దేవాలయంలో
మరి పెద్దపట్నాల మహోత్సవ కార్యక్రమం ఈరోజు సాయంత్రం నుండి ప్రారంభమైంది. రేపు తెల్లారగా ఏడు గంటల వరకు అగ్నిగుండ కార్యక్రమంతో మరి కార్యక్రమం ముగుస్తుంది. గత వారం రోజుల నుండి మరి దేవాలయాన్ని అన్ని విధాలుగా దీనికోసం ముక్తం చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి వర్గం, మరి ఉప పూజారులు, పూజారులు అందరికి కూడా ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దయ ఉండాలని చెప్పి, ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వాళ్ళ చాలా సంతోషం. ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో మళ్ళీ వర్షం రావడం శుభపరిణామం. మరి రాబోయే రెండు మూడు మాసాలు కూడా మంచి వర్షాలు కురిసి రైతులందరికీ కూడా మంచి పంటలు పండి రైతులు సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ ప్రాంతంలో ఒక పెద్ద దేవాలయం, తప్పకుండా దేవుని ఆశీర్వాదంతో, అమ్మవారి ఆశీర్వాదంతో, ప్రజలందరి సహకారంతో తప్పకుండా మరి మన ప్రాంత దేవాలయం ఇది. పెద్దపల్లి జిల్లాలోనే అతి ముఖ్యమైనటువంటి టెంపుల్ ఇది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే మరి వేములవాడ, కొండగట్టు, కాళేశ్వరం, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. మరి వాళ్ళ ఇక్కడ మన మల్లికార్జున ఇవే ఐదారు టెంపుల్ ఉన్నాయి. దీన్ని ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఈ దేవాలయం సమస్య తీసుకెళ్ళి ఈ దేవాలయాన్ని మరి రాబోయేటువంటి రోజుల్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం కోసం మరి నాతో పాటు ఇక్కడ మీ అందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారి ఓదెల మల్లికార్జున స్వామి భక్తులందరికీ కూడా ఈ పెద్దపట్నాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.